హాయ్ ఫ్రెండ్, ఇప్పుడు నడుం పట్టి హెమ్మింగ్తో పని లేకుండా ఎలా కుట్టుకోవాలో బయటకు కనిపించకుండా నేను చూపిస్తాను, చూద్దాం రండి. ముందు ఇలా బ్లౌజ్ పీస్ని లైనింగ్ పార్ట్ని ఒకదాని కింద ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకొని నడుం పార్ట్ దగ్గర కదలకుండా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత ఒకటిన్నర ఇంచు వెడల్పున్న క్లాత్ని తీసుకోవాలండి. దీన్ని దీని మీద పెట్టుకొని ఇలా రెండు కలిపి జాయింట్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. రెండు కూడా ఒక పావు ఇంచు ఖర్చు వారు వదులుకొని జాయింట్ వేసుకోవాలి. ఎలా జాయింట్ వేయాలో చూ చూపిస్తాను చూడండి. ఇదిగో ఇటు పక్కకి తిప్పుకొని దీని మీద అణిగిపోయే కుట్టు వేసుకోవాలండి. ఇదిగోండి, అంచుని ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఓ స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు లైనింగ్ని బ్లౌజ్ పీస్ని రెండింటిని ఇట్లా విడివిడిగా చేసుకొని ఇదిగో చూడండి, మన లైనింగ్ క్లాత్ జాయింట్ వేసాం కదా, దానికి చివర లైనింగ్ మీదకి ఈ క్లాత్ వచ్చేట్టుగా చూసుకొని ఓ స్టిచ్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగూ నడుం పట్టి మీద వెనక పార్ట్ మీద నడుం పట్టి వేసాము. ఇది ఫ్రంట్ పార్ట్ చూడండి ఎలా ఉందో. దీనికి దీనికి సంబంధం లేదు, కానీ ఇటు తిప్పితే చూడండి మనకి హెమ్మింగ్ లేకుండా చక్కగా నడుం పట్టి వచ్చేసింది. అదిగోండి, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి హెమ్మింగ్తో పని లేకుండా.
చూసారు కదండి, ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నచ్చితే వీడియో లైక్ చేయండి. Thanks for watching.